Welcome our channel. అసలు కాకి గురించి శకున శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకుందాం. ఎవరికైనా అప్పు ఇచ్చి వసూలు చేసుకోవడానికి బయలుదేరి వెళ్ళేటప్పుడు కాకి మన తలపై నుంచి ఎగిరిపోతే ఆ అప్పు వసూలు అవుతుందని అర్థం. కాకి ముక్కుతో మిఠాయి పట్టుకొని కనపడితే మనం వెళ్ళే పని దిగ్విజయం అవుతుందని అర్థం. కాకి చెట్టు పైన కూర్చొని కనపడితే అది శుభ శకునం అన్నమాట. ఆడకాకి ఒక గుడ్డు పెట్టి కనపడితే పంట వృద్ధి అవుతుందని అర్థం. కాకి రెండు గుడ్లు పెట్టి కనపడితే కష్టాలు మొదలవుతాయని అర్థం. కాకి మూడు గుడ్లు పెట్టి కనపడితే అశుభం అని అర్థం. కాకి నాలుగు గుడ్లు పెట్టి కనపడితే శుభమని అర్థం. ఈ విధంగా శకున శాస్త్రము కాకి గురించి చెప్తుందన్నమాట. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్.